సూర్యాపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేణారెడ్డి గారికి మా రాయనగూడెం 11వ వార్డు తరఫున వారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత 2-3 సంవత్సరాల నుంచి మోటార్ ఖరాబ్ అయిపోయి కలుషిత వాటర్ వచ్చి జనాలకు ఇబ్బంది అవుతుందని చెప్పి వేణారెడ్డి గారికి, సర్వతరాడు సార్కి చెప్పిన క్షణమే ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా కమిషనర్ గారికి ఫోన్ చేసి తక్షణమే రాయనగూడెంలో 11వ వార్డులో మోటార్ వేయాలని చెప్పి ఆదేశించడం జరిగింది. వాళ్ళ ఆదేశాల ప్రకారం 3 రోజులలోనే బోర్ వేసిర్రు. మంచిగా వాటర్ కూడా మాకు సక్సెస్ అయింది, నీళ్ళు ఇచ్చారు. కాబట్టి మా 11వ వార్డు ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా అన్నను కోరుకునేది ఏంటంటే, చిన్న చిన్న మా గ్రామానికి ఏదున్నా కూడా మీ సహాయ సహకారాలు మాకు అందించాలని, మేమంతా మీ అడుగుజాడలు నడుస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ అన్నను మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఈ రూపాయలగూడెంలో తాగునీటి ఇబ్బంది ఉన్నది అనే విషయాన్ని స్థానికులు, స్థానిక ఉండబడిన నాయకులైతేంది, ఈ వార్డులో ఉండే ప్రజలు కోరడంతో గతంలో ఈ బోరు చెర్లకుండే, దాంతో ఆ బోరు చెరువు నీళ్ళతోటి కలుషితమైన నీరు తాగడానికి ఇబ్బందికరంగా నీరు ఇక్కడ అందుతూ ఉండే. దాన్ని దృష్టిలో పెట్టుకొని స్థానికులంతా మాకు ఒక సపరేట్గా బోరు, మంచిగా బోరు వేయించాలని చెప్పి వారు కోరిన మేరకే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఇక్కడ బోరు వేయించడం జరిగింది. బోరుతో పాటు ఇక్కడ మోటారు, అదేవిధంగా పాత ఊర్లో కూడా ఊరు అటు పాటలో కూడా బోర్ మోటార్ ఖరాబ్ అయి ఉండే గ్రామ పంచాయతీ కాడ అని చెప్పి కూడా మా దృష్టి తీసుకొస్తే దాన్ని కూడా రిపేర్ చేయించి దాన్ని కూడా అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాదాపు ఒక 3 లక్షల రూపాయల అంచనాతోటి ఈ కార్యక్రమం జరిగిందని కూడా ఒకసారి తెలియపరుస్తూ, అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీకి ఈ ఊరు, ఈ 11వ వార్డు అండగా ఉన్నది. కాబట్టి మేము కూడా వారెంత పట్టుదలతో మాకు పార్టీకి పనిచేస్తూ ఉన్నారో, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తూ ఉన్నారో, దానికి అనుగుణంగానే ఏ ఇబ్బంది లేకుండా ఇక్కడ ప్రజానీకానికి మంచిలు దాపేయాలని ఒక సదుద్దేశంతో ఇక్కడ మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందని కూడా తెలియపరుస్తూ, మరొకసారి ఇప్పుడు ఇంకా 2 సమస్యలు కూడా చెప్పారు, రూపాయలు కూడా సంబంధించిన 2 రోడ్ల విషయాలు కూడా, అది కూడా అధికారుల దృష్టికి తీసుకుపోయినా త్వరగానే ఎస్టిమేట్ లేపించి ఏ విధంగా వీలైతే ఆ విధంగా ఈ కార్యక్రమం తీసుకుంటామని కూడా తెలియపరుస్తూ, ఈ ఊరన్నా మన ప్రియతమ దివంగత నేత దామోదర్ రెడ్డి గారికి ఈ ఊరి మీద మంచి మంచి అంటే మంచి అభిప్రాయం, మంచి నమ్మకం. కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ సరైన నాయకత్వం ఉంది. ప్రజలు కూడా ఎవరు అభ్యర్థి అయినా చూడకుండా కూడా దామోదరునే ఇక్కడ ఈ కార్యక్రమం తీసుకున్న తెలియపరుస్తూ, ఇంతకుముందు గతంలో ఈ ట్యాంకు చూపిస్తున్నారు చూడండి, ప్రెస్ చూపించండి, మిషన్ భగీరథ అని చెప్పి ఇట్లాంటి ట్యాంకులు కట్టి నిరుపయోగం ఉంచి కోట్ల రూపాయలు దండుకున్న చరిత్ర గత పాలకులు దాన్ని కూడా తెలియపరుస్తూ, మరొకసారి ఈ ఊరికి ఏ విషయం ఏ అవసరం ఉన్నా కూడా ఎల్లవేళ అందుబాటులో ఉంటూ అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తామని కూడా తెలియపరుస్తూ ముగిస్తా ఉన్నాం.
మిషన్ భగీరథ.